ఎంత చదువుకున్నా ఎంత చేసినా చూడు లాస్ట్కి బతికేమవుతుందో. బేబీ కాదు,
బేబీ, ఒక్క నిమిషం, నిజంగా ఆఫ్ చేయి. బేబీ, అదే నిజంగా ఫోన్ గుర్తుకోరా.
ఎట్లా బతికినావు,
నేను ఆల్రెడీ చెప్పిన కదా దాన్ని చూపియద్దని.
ఒరిజినల్ లుక్ వద్దే.
ఏమేమి చేస్తున్నావు బేబీ?
పెళ్ళైన తర్వాత పరిస్థితి.
పెళ్ళైన తర్వాత బతుకు కూడా ఎట్లయిపోయిందో బేబీ. ఇంత చదువుకొని ఏం లాభం బేబీ నువ్వు? ఇది చూడు, చే పెళ్ళి చేసుకోకూడదు ఫ్రెండ్స్, మీరు ఇట్లా అట్లనే అయిపోతారు. ఇది చూడు
బేబీ, నా ఫేస్ అరే
బేబీ, ఏం చేస్తున్నావు?
ఫోన్ చూసుకుంటున్నాను.
న్యూ ఇయర్ కదా, జనవరి 1 న్యూ ఇయర్ రోజు ఫోన్ చూసుకుంటుంటే జీవితాంతం ఫోన్ చూసుకుంటుంటావు.
జీవితాంతం గోకుంటావు. నువ్వు ఇట్లా అనుకుంటే జీవితాంతం ఇట్లా అనుకుంటావు. చాయ్ తాగితే జీవితాంతం తాగుతావు. పక్క జర పొద్దున్న నుంచి చాయ్ తాగుకుంటున్నావు.
మరి బతుకున్నప్పుడు చాయ్ తాగాలి కదా బేబీ. ఏదో అనుకున్నావు, ఏం వేయలే, బిస్కెట్ అయ్యారు.
ఓ బేబీ, నాకు పిచ్చిలేస్.
పెళ్ళైంది కదా, ఎట్లా అనిపిస్తుంది లైఫ్?
నీకెట్లా అనిపిస్తుంది? నీకు కాలే పెళ్ళి, నాకే అయిందా?
Joke friends.
ఎట్లిచ్చినా స్టెల్లా బాయ్ బోల్తే.